ఎంబడే ఉంటారు, వెనకనే ఉంటారు. ఎక్కువ జరుగుతుంది. మీరు లేడీస్ని అంటున్నా అని చెప్పి అనుకోకలే, లేడీస్ లైవ్లోనే జరుగుతుంది ఇది. అక్కడ అమ్మాయి ఒక అమ్మాయి కూర్చొని చేస్తే ఇక్కడ అఫు బ్రో ఉన్నాడు, నేనున్నా, అక్కడ ఏస్తాము ఉన్నాడు, ఏఎన్కే ఉన్నాడు. ప్రతి లేడీస్ లైవ్లో మగవాళ్ళు ఎందుకు ఉంటారు మోడరేటర్లు, లేడీస్ ఎందుకు ఉంటలేరు? మేము మగవాళ్ళము వాళ్ళకి పెట్టే కామెంట్స్ చూసి డిలీట్ చేస్తున్నాము. ఒకటి ఆలోచించుకోండి మీరు, మీరు అనుకోకుండా మీ దాంట్లో మీరు లేడీస్ని తిడుతుండ్రు, లేడీస్ని ఇట్లా అంటున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి అక్కడ కూర్చొని లైవ్ చేస్తుంది, అమ్మాయి లైవ్కు అమ్మాయి వస్తుంది, అక్కడ పెట్టే బూతు మగవాడు చూస్తున్నారు కానీ ఇంకా అమ్మాయి చూస్తే ఆమె కొంచెం సేఫ్గా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఆమెను పెట్టే బూతు నేను చూస్తే కన్నా ఇప్పుడు లేడీ చూస్తే కొంచెం సేఫ్. మీరు కూడా ఆలోచించండి ఫ్రెండ్స్, అది తప్పుగా అంటలేదు నేను. సో అమ్మాయిలకు ఎందుకు ఇస్తలేరు మోడరేటరు, అబ్బాయిలు ఎందుకు చేస్తున్నారు? ఇక్కడ విషయం ఏంటంటే జరిగేది ఏం జరుగుతుందనంటే అమ్మాయిలకి ఇస్తే అంటే తన లైవ్ వెళ్ళిపోతే, తన లైవ్ ఫ్లోలో ఎక్కువ వెళ్ళిపోతే ఏంటనంటే ఈమె ఆమె మీద కుళ్ళుకొని లైవ్లలో లేపేసిన చూసిన అన్నాడు. అంటే మంచి సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని లేపేసారు. అమ్మాయికి ఇస్తే, ఒక అమ్మాయికి మోడరేటర్ ఇస్తే ఒక మంచి ఫ్లో పోయే ఛానల్లో మంచి సపోర్టర్, జస్ట్ లైక్ నేను నేను ఇప్పుడు సపోర్టర్ను, నేను గుడ్ సపోర్టర్, నేను లైవ్లో ఉంటాను, నాకు బ్లూ లేదు, ఒక అమ్మాయి బ్లూ ఇచ్చింది. ఇక్కడ సింపుల్ ఎవరు ఎవరో ఎవరో ఒకరు అమ్మాయి బ్లూ ఇచ్చింది అనుకుందాం. ఇట్లా చెప్పేది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరు ఫీల్ కాకుండా. ఇక్కడ శ్వేత లైవ్ ఉంది, శ్వేత లైవ్లో ఒక అమ్మాయికి బ్లూ ఇచ్చింది, నేను సపోర్టర్గా వెళ్తున్నా శ్వేత లైవ్. తను ఏం చేస్తుందంటే తన లైవ్ ఫ్లో అవుతుందని చెప్పేసి కుళ్ళుకొని లేపేసేది నన్ను లేపేస్తుంది. యాజ్ ఏ సపోర్టర్గా నేను రాను. రెగ్యులర్ ఎంత లైవ్ ఫ్లో అయినా రెగ్యులర్ సపోర్టర్స్ లైవ్ అనేది ముఖ్యం. రెగ్యులర్ ఎవరైతే గట్టిగా సపోర్ట్ చేస్తారో వాళ్ళనే లేపేస్తుంది. ఆ అమ్మాయి అట్లా ఎందుకు చేస్తుందనంటే ఈర్ష్య, ఇంకొక అమ్మాయి బాగుపడుతుందని. ఇట్లాంటి ఈర్ష్యలు ఉన్నంతకాలం మీ దాంట్లో మీకే ఈర్ష్యలు ఉన్నంతకాలం ఎవరు ఉంటారు ఇక్కడ సపోర్ట్ చేసే వాళ్ళు మగవాళ్ళు ఉంటున్నారు. సో ఇట్లా.